భగవద్గీత ఇప్పుడు వినిపించు శ్లోకాలు మధువంతి రాగంలో స్వరకల్పన చేసుకున్నారు ఘంటసాల మాస్టర్ గారు. పరం భూయ ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. ఆ ఆ ఆ జ్ఞానార్జమున మహనీయులైన ఋషీశ్వరులు మోక్షమును పొందిరి. అట్టి మహత్తరమైన జ్ఞానమును నీకు ఉపదేశించుచున్నాను. సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహద్యోనిః అహం బీజప్రద పితా. ఆ ఆ ఆ ఆ ఆ. అర్జున, ప్రపంచమున జన్మించు ఎల్ల చరాచర సమూహములకు ప్రకృతి తల్లి వంటిది, నేను తండ్రి వంటి వాడను. భగవద్గీత ఇప్పుడు వినిపించు శ్లోకాలు విజయనాగరి రాగంలో స్వరకల్పన చేసుకున్నారు ఘంటసాల మాస్టర్ గారు. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానగా. అర్జున, త్రిగుణములలో సత్వగుణము నిర్మలమగటం చేసి సుఖ జ్ఞానాభిలాష చేత ఆత్మను దేహమునందు బంధించుచున్నది. రజో రాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మ సంగేన దేహినం. ఆ ఓ కౌంతేయ, రజోగుణము కోరికల యందు అభిమానము అనురాగము పుట్టించి ఆత్మను బంధించుచున్నది. భగవద్గీత ఇప్పుడు వినిపించు శ్లోకాలు ధన్యాసి రాగంలో స్వరకల్పన చేసుకున్నారు ఘంటసాల మాస్టర్ గారు. సగమబని స సని రవ మగ రే స. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత.
అర్జున, అజ్ఞానము వలన పుట్టినది తమో గుణము. అది సర్వ ప్రాణులను మోహింపజేయునది. ఆ గుణము మనుజుని ఆలస్యముతోనూ అజాగ్రత్తతోనూ నిద్రతోనూ బద్ధుని చేయును. మానవమానయోః తుల్యస్తు తుల్యః మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగీ గుణాతీతః స ఉచ్యతే. ఏ ఏ ఏ ఏ మానవ మానముల యందు శత్రుమిత్రుల యందు సమమైన మనస్సు గల వానిని త్రిగుణాతీతుడందురు.